అధ్యక్ష. అలాగే ముఖ్యంగా రాష్ట్రంలో ఒకే దగ్గర కాకుండా రీజనల్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే విధంగా ముఖ్యంగా తిరుపతి, విశాఖపట్నం, అమరావతి కేంద్రాలుగా ఏర్పాటు చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే అనంతపూర్ జిల్లాలో గత పది రోజుల ముందే ముఖ్యమంత్రి గారితో చర్చలు జరపడం జరిగింది అధ్యక్ష. గోల్ఫ్ కోర్సును ఏర్పాటు చేసేదానికి కూడా పీపీపీ మోడల్లో అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే ముఖ్యంగా టెక్నాలజీని ఉపయోగించుకొని ఫేక్ సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నావో అవన్నీ తీసి పారేసి నిజమైన క్రీడాకారులకు నాణ్యమైన సేవలు అందించేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఫిజికల్లీ ఛాలెంజెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం పారా స్పోర్ట్స్ తో పాటు డెఫ్ స్పోర్ట్స్ అలాగే బ్లైండ్ స్పోర్ట్స్ ను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. వారి కోసం స్పెషల్ గా హాస్టల్స్ ను ప్రవేశపెట్టి వాళ్ళకు నాణ్యమైన కోర్సులు ఇప్పించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే స్పోర్ట్స్ టూరిజాన్ని ప్రోత్సహించడం, వాటర్ స్పోర్ట్స్ ను ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా స్పోర్ట్స్ టూరిజం క్యాలెండర్ ను కూడా ప్రవేశపెట్టేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఇంకా ముఖ్య ఉద్దేశం గ్రామ స్థాయిలో ఆట మై ఆట మై మైదానాలు, నియోజకవర్గ స్థాయిలో కేవీకే కేంద్రాలు, క్రీడా వికాస్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, అలాగే జిల్లా స్థాయిలో జిల్లా క్రీడాభివృద్ధి సంస్థలు, అలాగే హై పర్ఫార్మెన్స్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ రాబోయే కాలంలో డెవలప్ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎవరైతే నిజమైన క్రీడాకారులు ఉంటారో, ఎవరైతే పతాకాలు సాధించి ఈ రాష్ట్ర ప్రతిభను దేశ స్థాయిలో అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్తారో వాళ్ళందరికీ స్వర్ణాంధ్ర క్రీడా బిరుదులను కూడా ఇచ్చేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ వేదికగా అంతర్జాతీయ జాతీయ క్రీడా పోటీలకు పెద్ద ఎత్తున నిర్వహించి ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా రాబోయే కాలంలో ఈ రాష్ట్రం నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ స్వర్ణాంధ్రప్రదేశ్ దేశ క్రీడా రాజధానిగా ఇరవై ఇరవై తొమ్మిది నాటికి క్రీడా ప్రతిభ ఆవిష్కరణకు గ్లోబల్ సెంటర్ నిలబెట్టడం కోసం ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరానికి కొత్త ఏపీ స్పోర్ట్స్ పాలసీని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఫ్రేమ్ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ముఖ్యంగా మా యువ నాయకులు గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి సారథ్యంలో రాను రానున్న ఐదు సంవత్సరాల్లో ఎలిమెంటరీ స్థాయి నుంచి